హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో వచ్చేసి ఒక 2000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకు అనంటే ఈ వీడియో వచ్చేసి ఏదైతే ఉందో ఇంతకుముందు చెప్పాను కదా, చుట్టూ పత్తి చేనులు ఒకటే ఒక ఎకరం చేను ఇది. మీరు గమనిస్తూనే ఉన్నారు. ఈ చేనులో ఇప్పుడు 3-4 వీడియోలు చేసాం మనము. అంతకుముందు ఏదైతే వీడియోలు ఉన్నాయో ఇప్పుడు మిరప పంట ఎలా ఉంది, కాప్ సెట్టింగ్ ఎలా జరుగుతూ ఉందనేది క్లియర్గా వీడియోలో చూపిస్తాను. దానికంటే ముందు లాస్ట్ వీక్ మనము దీంట్లో ఏ మందు స్ప్రే చేసాము, ప్రజెంట్ లాస్ట్ వీక్కి ఈ వీక్కి ఏం తేడా ఉంది. చాలామంది మిరప పంటలో నల్ల తామర ఎర్రనల్లి అటాక్ అవుతూ ఉంది, బట్ ఈ మిరప పంటలో అలాంటి సిచ్యువేషన్ ఎక్కడా లేదు. ప్రజెంట్ మీ కళ్ళకు అద్దినట్టు చూపిస్తాను. ఆ కొనలు మారడం కానీ లేదంటే ముడత రావడం కానీ ఇలాంటి ఏమైనా సమస్యలు ఉన్నాయా, అలాగే కాప్ సెట్టింగ్ ఎలా జరుగుతూ ఉందనేది. పోయిన వారం వచ్చేసి నేను అంతకుముందు బిఫోర్ వచ్చేసి ఒకసారి ఏం చేశాను, దీంట్లో ఏదైతే ఉందో సఫారీ స్ప్రే చేశాను. సఫారీ తర్వాత ఒకసారి డెలిగేట్ స్ప్రే చేశాను. ఆ డెలిగేట్ స్ప్రే చేసిన తర్వాత లాస్ట్ వీక్ ఏదైతే ఉందో ఇప్పుడు ఈ మిరప పంటలో నేను జస్ట్ వచ్చేసి ఏం చేస్తాను ఎకరంలో అంటే ఏదైనా మందు వచ్చిందంటే ఫస్ట్ దీంట్లో స్ప్రే చేయించి మీకు చూపించడం అనేది నా బాధ్యత ఇందులో. సో అది చేస్తూ ఉన్నాను. ఆటోమేటిక్గా వేరే మిరప పంటలో వచ్చేసి నేను కామన్గా రెగ్యులర్ డోస్ ఏదైతే ఉందో మనం డోస్ టు డోస్ అనేది స్ప్రే చేపిస్తూ ఉన్నాము అందులో. ఇక్కడేమో టెస్టింగ్ అంతా. సో మీరు చూసుకున్నట్లయితే మనం పోయిన వారం వచ్చేసి ఈ మిరప పంటలో వారధి అగ్రిటెక్ వాళ్ళది వారధి అని స్ప్రే చేసాము. ఈ వారధి అనేది మనము దీంట్లో వచ్చేసి మనకి వారధి అండ్ హవాయి రెండు ఉంటాయి. ఇది వచ్చేసి మనకు మేజర్గా మిరప పంటలో ఏమేం పనిచేస్తుంది అని అంటే ఈ టైంలో, ఈ డిసెంబర్ నెలలో ఈ టైంలో వచ్చేసి మనకి దాదాపు మిరప పంటలో ఒక కాపు అనేది సెట్ అవుతూ ఉంటుంది. ఫస్ట్ ఆ సెట్ అవుతున్న కాపు క్రమంలో అక్కడక్కడ గ్రోతింగ్ ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. కాపు సెట్ అవుతున్నప్పుడు తోట మొద్దుబారే అవకాశాలు ఉంటాయి. కాపు సెట్ అవుతున్నప్పుడు పూత తగ్గే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఆ ఏదైతే అంతకుముందు మనం సఫారీ స్ప్రే చేసామో, డెలిగేట్ స్ప్రే చేసామో, ఆ వస్తున్నటువంటి కాపుని కంటిన్యూ చేసుకొని వెళ్ళే క్రమంలో అంటే ఎక్కడ ఆ గ్రోతింగ్ని ఆపకూడదు, ఎక్కడ ఆ కాపుని ఆపకూడదు, అలా అని చెప్పేసి ఎక్కడ పూత కూడా తగ్గకూడదు. ఇలా మనం ముందుకెళ్తేనే ఈ నెల మొత్తం ఈ డిసెంబరు ఈవెన్ జనవరి 15th వరకు ఎక్కడ గ్రోత్ అనేది ఆగకూడదు. అలా కనుక మనం మెయింటైన్ చేసుకుంటూ ముందుకెళ్తే ఆ కింద కాపు సెట్ అవుతూనే ఉంటుంది, పైన పూత వస్తూనే ఉంటుంది, గ్రోత్ వస్తూనే ఉంటుంది, కాపు సెట్టింగ్ జరుగుతూనే ఉంటుంది. ఈ క్రమంలో మనకి ఒక మంచి దిగుబడి సెట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ ఒకసారి సఫారీ, ఆ తర్వాత డెలిగేట్, ఆ తర్వాత వారధి అనేది స్ప్రే చేయడం జరిగింది. స్ప్రే చేస్తున్నప్పుడు వాస్తవంగా అయితే అంతకుముందు స్ప్రే చేసిన దానికి కాపు సెట్ అయి ఉంది ప్రజెంట్, అది చూపిస్తాను. ఆ తర్వాత పైన గ్రోతింగ్ ఉంది అండ్ ఫ్లవరింగ్ ఉంది, రెండు కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఒకసారి అవుతా ఉన్నాయా లేదా అనేది చూపిద్దాము. ఆ తర్వాత మళ్ళీ ఇది ఎలా పనిచేసింది అనేది నేను మాట్లాడతాను. ఒకసారి ఒక్కసారి కనుక మనం గమనించినట్లయితే అంత ముందు ఏదైతే మనం మందులు స్ప్రే చేసామో స్ప్రే చేసిన దానికి మనకి కాపు సెట్ అవుతూనే ఉంది. చూడండి ఒకసారి, అంత ముందు మనం వచ్చినప్పుడు ఇవన్నీ ఆ వీడియోలో నేను చూపించినప్పుడు పిందెలు ఉండే ఇవన్నీ.
మీరు గమనించినట్లయితే మొత్తం పిందెలుండే, ఆ పిందెలు కాస్త కాయలైపోయినాయి ప్రజెంట్. నేను పోయిన వారం మీకు అంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఇదంతా మనం సఫారీ స్ప్రే చేసినప్పుడు అంతా ఎలా ఉండే, ఈ మిరప తోట వచ్చేసి మొత్తం పూత ఉండే. ఆ పూత కాస్త ఇప్పుడు చూడండి ఒకసారి, ఒకసారి సఫారీ ఒకసారి డెలిగేట్ స్ప్రే చేసిన తర్వాత ఎలా గుత్తులు గుత్తులుగా కాయలు కాసినాయి మొత్తం కంప్లీట్గా. మొత్తం కాపే. ఒకసారి చూసుకోవచ్చు మీరు కాపు ఎలా కాసింది అనేది. ఆ పూత చూపించినప్పుడు ఈ పూతలో కనీసం ఒక 50% నిలిచినా బాగుంటుంది అని చెప్పేసి నేను ఆ వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అది చెప్పినట్టే అది కాపు సెట్ అవుతా ఉందా లేదా ఒకసారి మీరు గమనించండి. ప్రతి కొమ్మకి కాయలున్నాయి, కాపు కాస్తూనే ఉంది. ఇదండి. అందుకనే నేను ప్రతి రైతు మిత్రుడికి సఫారీ స్ప్రే చేయండి అన్నా, స్ప్రే చేయండి అన్నా, కాపు సెట్ అవుద్ది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో దానికి మించిన మందు లేదు, అది స్ప్రే చేస్తే బ్రహ్మాండమైన కాపు సెట్ అవుద్దని చెప్పేది అందుకే. వచ్చిన ప్రతి పూత మొత్తం కాపుగా మారిపోయింది. చూడండి ఒకసారి గమనించండి, ప్రతిదీ పూత అండ్ కాపు. కింద ఇంత కాపు ఉన్నా కూడా ఎక్కడా కూడా మళ్ళీ మనకి ఏమాత్రం గ్రోతింగ్ అనేది తగ్గలేదు. ఎందుకు అంటే మనం ఈ వారధి స్ప్రే చేసాం కదా, కింద కాపు కాపే ఉంది, మళ్ళీ పైన వచ్చేసి పూత పూతే ఉంది, పిందె పిందే ఉంది, ఎక్కడ గ్రోతింగ్ అనేది తగ్గలేదు. చాలా మంది రైతులకు ఇప్పుడు ఈ కొమ్మకులుడు కానీ ఇలాంటివన్నీ వస్తూ ఉన్నాయి, కొమ్మకులుడు అంటా ఉన్నాయి, ఏ నల్ల తామర కానీ ఎర్రనల్లి కానీ వస్తూ ఉంది, కొనలు మాడుతూ ఉన్నాయి అంటున్నారు. బట్ ఇక్కడ చూడండి, మనం ఏదైతే డోస్ టు డోస్ స్ప్రే చేసుకుంటూ వస్తున్నామో దానికి ఎక్కడా కూడా అలాంటి సిచ్యువేషన్ అనేది లేదు. ఇప్పుడు ఈ వారధి ఏదైతే ఉందో లైట్గా మనకి ఎర్రనల్లి మీద కూడా పనిచేస్తూ ఉంటుంది, పై ముడత కింది ముడత కూడా ఎక్సలెంట్ పనిచేస్తూ ఉంటుంది. ఎక్కడ మీకు ముడత అనేది కనిపించట్లే మిరప పంటలో. చూడండి ఒకసారి, ఇవాళ వచ్చేసి డేటు, ఇవాళ ఎంతరా డేటు? 15? 13, సారీ 13, డిసెంబర్ 13వ తారీఖు. చూడండి ఒకసారి కాప్ సెట్టింగ్ అనేది చూడండి. సో దీన్ని మనము జనవరి 15 వరకు, సంక్రాంతి వరకు కనుక ఇదే గ్రోతింగ్ ఇదే ఫ్లవరింగ్తో కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోగలిగితే ఇప్పుడున్న పూత అండ్ కాతకి నెక్స్ట్ ఈ ఏదైతే ఉందో 1 మంత్ పీరియడ్లో వచ్చే పూత కాపుకి చాలా ఎక్సలెంట్ కాప్ సెట్టింగ్ అనేది జరిగిపోతుంది. చూడండి, ఎక్కడ చూసినా కూడా మొత్తం పూత పిందె తప్ప ఏం కనబడట్లా, ఎక్కడ ముదురు అనేది కూడా అస్సలే కనబడట్లేదు. చూసుకోవచ్చు మీరు. ఇదంతా నేను సఫారీ ఏదైతే స్ప్రే చేశానో ఆ తర్వాత డెలిగేట్ స్ప్రే చేశాను, ఆ దానికి వస్తున్నటువంటి కాప్ సెట్టింగ్ ఇదంతా. సూపర్ కాప్ ఉంది. దీన్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి, ఇది ఇక్కడే ఆపకూడదు అస్సలు. కాయలు కూడా చూడండి ఎంత బ్రహ్మాండమైన సైజు ఉన్నాయో. ఒక్కొక్క కొమ్మని తీస్తూ ఉంటే ఏడ చూసినా కూడా కొమ్మ కాపే. చాలామందికి పూత డ్రాప్ అయింది అని చెప్పేసి అన్నారు, దీంట్లో ఆ ప్రాబ్లం కూడా లేదు. వేరే తోటలో ఒక 20% డ్రాప్ అయింది, కానీ ఇందులో అయితే డ్రాప్ అనేది పెద్దగా ఏం కనబడలేదు. అలాగే పైన పూత పిందెలు అయితే కనిపిస్తూ ఉన్నాయి ప్రజెంట్. అది పరిస్థితి. మీరు ఇటు సైడ్ ఒకసారి గమనించండి, మొత్తం కాయలు ఎలా కింద ఉన్నాయో చూడండి ఒకసారి. మొత్తం కాయలే ఉన్నాయి.
సో దీనికి నేను నెక్స్ట్ డోస్ వచ్చేసి డిఫెండర్ అనేది స్ప్రే చేయబోతా ఉన్నాను. డిఫెండర్ అనేది దీంట్లో కూడా మీకు స్ప్రే చేయించి చూపిస్తాను ఒకసారి ఎలా ఉంది ఏంటి అనేది. ఇది మొత్తం మీకు ఎక్స్పెరిమెంటల్ చేసి చూపెట్టడానికి ఈ తోట చూడండి మొత్తం కాయలు. ఇది పరిస్థితి. సో ఇప్పుడు మనము దీనికి వారధి స్ప్రే చేయడం వల్ల మనకు వచ్చిన అడ్వాంటేజ్ ఏంటి అనేది మనం క్లియర్గా వీడియోలో మాట్లాడదాం. ఒకసారి ఇలా ఒకసారి రఫ్గా చూడండి, మొత్తం కాపు ఎలా పూత, అంతకుముందు కనిపించిన పూత మొత్తం కాపు ఎలా మారిందో, అంతా కాపే ఏ చెట్టుకు చూసినా కూడా. సో ఒకసారి గమనించండి, చుట్టూ కూడా గమనించవచ్చు మీరు, ఏం ఉండదు, పత్తి చేను కనిపిస్తూ ఉంటుంది, అంతకంటే ఏం ఉండదు. ఒకటే ఒక ఎకరము. మీరు సింపుల్గా గుర్తుపెట్టుకోవాలంటే ఈ బొమ్మను గుర్తుపెట్టవచ్చు ఒక్కసారి. పట్టు. సో మీరు చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఏదైతే ఉందో నేను చూపించాను, ఎక్కడా కూడా వస్తున్నటువంటి ప్రతి పూత మొత్తం కాపుగా మారిపోతూ ఉంది. పూత దీంట్లో డ్రాపింగ్ అనేది తక్కువ ఉంది. అలాగే ఏదైతే ఉందో నేను ఈ సఫారీ స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ నేను ఇమ్మీడియట్గా ఒక 6 డేస్ 7 డేస్కి డెలిగేట్ స్ప్రే చేపించడం జరిగింది. ఆ డెలిగేట్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఈ వారధి అనేది స్ప్రే చేపించడం జరిగింది. సఫారీ, డెలిగేటు, వారధి. ఈ డోసు పడిపోగానే దీంట్లో ఏదైతే మీరు గమనించినారో ఆ కాపు అనేది కనిపిస్తూ ఉంది ప్రజెంట్. ఈ కాపుని మనము కంటిన్యూ చేసుకోవాలి అని చెప్పేసి ఏదైతే ఉందో అంతకుముందు సఫారీ డెలిగేట్కి వచ్చిన ఏదైతే ఉందో పూతని, అలాగే గ్రోతింగ్ని ఎక్కడ మీరు చూడొచ్చు, గమనించవచ్చు. ఇక్కడ గ్రోత్ వస్తూ ఉంది, గ్రోత్ వెనకాల పూత వస్తూ ఉంది. అలాగే గ్రోత్ కూడా చూడండి ఎంత న్యాచురల్గా ఉందో, ఇది నీట్గా ఉంది. కింద కాపు కాపే వస్తూ ఉంది, పైన గ్రోత్ గ్రోత్ వస్తూ ఉంది. సార్ మీరు చూడొచ్చు, కింద కాయ మొత్తం బ్రహ్మాండంగా గుత్తులు గుత్తులుగా కాసింది, పైన వచ్చేసి మీకు గ్రోతింగ్ ఫ్లవరింగ్ కనిపిస్తూనే ఉంది. ఇది ఇటు కాపు అటు గ్రోతింగ్ అండ్ ఫ్లవరింగ్. సో ఇలా రావాలి ఖచ్చితంగా అంటే 100కి 100% ఇది స్ప్రే చేయాలి. సో ఇది వచ్చేసి నేను రెగ్యులర్గా డోస్ టు డోస్ వీడియోలు చేస్తాను చూసారా, ఆ తోటలో ఇంకా స్ప్రే చేయలేదు. ఎందుకు చేయలేదు అని అంటే దాంట్లో డిఫెండర్ స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ వారధి చేద్దాము, అలా డోస్ సెట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకు అని అంటే ఇప్పుడు ఇంతవరకు మనం ఏదైతే ఉందో కాప్ సెట్టింగ్ కోసం ఒక 4 డోసులు స్ప్రే చేసాము. ఇలా కాప్ సెట్టింగ్ జరుగుతూ ఉంది. ఇది వచ్చేసి తక్కువ కాపేం కాదు, బ్రహ్మాండంగా కాస్తా ఉంది. నెక్స్ట్ దీన్ని కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి. మనకు సంక్రాంతి వరకు ఇంకా మనకు టైం ఉంది. కాప్ బ్రహ్మాండమైన మంచి కాప్ సెట్ అవ్వడానికి ఈ చలిలో కాపు బ్రహ్మాండంగా సెట్ అవుద్ది. అవ్వాలి అని అంటే ఆ టైంలో మన చేతిలో కూడా ఒక ఆయుధాలు ఉండాలి 100%. అంతకుముందు ఉన్నాయి స్ప్రే చేసాము, ఒకసారి మనం అలెక్సా 5G చేసాము. ఈ టైంలో అలెక్సా 5Gకి అయితే అండి మీరు ఏమన్నా అనుకోండి, అలెక్సా 5G ఎర్రనల్లి మీద ఎక్సలెంట్గా వేటాడి వేటాడి మరీ చంపుతుంది ఎర్రనల్లిని మాత్రం. ఎవరికైనా ఎర్రనల్లి ఉంది అని అంటే ఫస్ట్ ఆప్షన్ మీరు ఏ టెక్నికల్ జోలికి వెళ్ళమాకండి, ఫస్ట్ అలెక్సా 5G spray చేయండి, మొత్తం క్లీన్ చేసి పడేస్తుంది. ఎక్కడా కూడా అసలు ఎర్రనల్లి అనేది కనబడట్ల తోటలో, పై ముడత కింది ముడత క్లీన్ అయిపోయి చాలా బ్రహ్మాండంగా వస్తూ ఉంది, అదైతే గ్యారంటీగా చెప్పగలను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏదైతే ఉందో మనము కాప్ సెట్టింగ్ కోసం ఇంతకుముందు 2-3 డోసులు స్ప్రే చేసాము, దానికి వచ్చినటువంటి కాప్ ఇది. ఆ తర్వాత ఏదైతే ఉందో లాస్ట్ వీక్ మనం వారధి స్ప్రే చేసాము. వారధి స్ప్రే చేసిన దానికి ఇప్పుడు ఇంత ముందు వీడియోలో చూపెట్టిన విధంగా ఏదైతే ఉందో మీరు ఇటు కూడా చూపిరు ఒకసారి. ఏదైతే ఉందో ఒకసారి గమనించవచ్చు. పూత అండ్ కాపు ఎక్కడ చూసినా కూడా పైన కొనల వరకు మనకి కాపు అనేది కనిపిస్తూ ఉంది. దానితో పాటు ఇమ్మీడియట్గా పూత అనేది కనిపిస్తూ ఉంది. అంటే కింద కాపు వచ్చింది కదా అని చెప్పేసి అక్కడ పూత అనేది ఆగట్లేదు, మళ్ళీ కంటిన్యూ అవుతూనే ఉంది. ఒక్క నిమిషం, మొత్తం అల్లుకుపోయింది తోట. ఒకసారి చూడండి కాపు సెట్టింగ్ ఎలా ఉందనేది. అలాగే ఇక్కడ చూడండి మొత్తం గుత్తులు గుత్తులుగా ఉంది. దీన్ని మనం ఇది వచ్చింది కదా అని చెప్పేసి ఇక్కడే ఆపేయకూడదు. ఇంకా చూడండి మొత్తం పిందె పూత ఎక్కడ చూసినా కూడా. ఇగో ఇక్కడ పిందెలు ఉన్నాయి పైన, కింద కాపు ఉంది. సో ఇది కంటిన్యూ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి కామన్గా ఇది. సో అందుకనే నేను చెప్పేది ఈ టైంలో ఈ డోసెస్ అనేది చాలా పర్ఫెక్ట్ కాప్ సెట్టింగ్కి. మీరు ఏదేదో కామన్గా స్ప్రే చేస్తూ ఉంటారు, అవి స్ప్రే చేసి ఉన్నారు, అంతకుముందు చేస్తూనే ఉన్నారు. కానీ ఒక్కసారి ఈ కాంబినేషన్ స్ప్రే చేసి చూడండి. ఇప్పుడు నేను చేస్తున్నాను, నా మిరప తోట ఉంది కదా, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక్క పండాకు కనబడట్లేదు, ఒక్క ముడత కనబడట్లేదు, ఎక్కడా కూడా ఒక్క కొనలు మారడం కానీ మీరు గమనించట్లేదు. కావాలంటే ఎక్కడ తిప్పి చూపేమన్నా చూపిస్తా, ఏ కొసకు నిలబడి చూపేమన్నా చూపిస్తా. అలాగే పూతకు పూత ఉంది, గ్రోతింగ్ గ్రోతింగ్ ఉంది, దాంతోపాటు ఏదైతే ఉందో మన కాయకు కాయ సెట్ అవుతూ ఉంది. ఇలా జరగాలి అని అంటే ఈ డోసెస్ చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. నేను ఇంతగానో ఇన్నిసార్లు ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇది రిజల్ట్, రియాలిటీ. ఇప్పుడు నేనేదో చెప్పడం కాదు, చూపిస్తా ఉన్నాను కదా ప్రజెంట్. ఒక్కసారి అలా ఒక్కసారి చూడండి ఎలా ఉందనే తోట. ఇదంతా కాపు సెట్ అవుతూనే ఉంది, ఎక్కడా కూడా నీకు మొద్దు బారినట్టు కానీ గ్రోత్ లేనట్టు కానీ పూత లేనట్టు కానీ ఎక్కడా లేదు. ఇలా కంపల్సరీ మంచి కాపు సెట్ అవ్వాలి అని అంటే ఒక్కసారి 100% ఇది వారధి స్ప్రే చేయండి. వారధి కూడా ఇప్పుడు స్ప్రే చేసే వాళ్ళు చేసుకోండి. బట్ నెక్స్ట్ డిఫెండర్ వస్తుంది. ఆ డిఫెండర్ అనేది మనకి మిరప పంటలో ఫస్ట్ ఇలా కాపు సెట్ అయిన దాన్ని మళ్ళీ గ్రోత్ను తీసుకొచ్చి సెకండ్ కాపు సెట్ చేసి పై ముడత కింది ముడతకి, అలాగే గ్రోతింగు, అలాగే ఎర్రనల్లికి, అలాగే మంచి పై ముడత కింది ముడత క్లీన్ అయిపోతుంది. దాంతోపాటు ఎక్సలెంట్ పూతను తీసుకొస్తుంది. అది కూడా కాపు సెట్టింగ్ మందే. ఎర్రనల్లిని కంట్రోల్ చేసుకుంటూ పై ముడత కింది ముడతను కంట్రోల్ చేసుకుంటూ మొద్దు బారిపోయిన తోటను కూడా గ్రోత్ తీసుకొచ్చి మంచి కాపు సెట్ చేస్తుంది. అది స్ప్రే చేసిన తర్వాత నెక్స్ట్ ఆ వేరే మిరప పంట ఏదైతే ఉందో అందులో ఫస్ట్ డిఫెండర్ చేసి ఆ తర్వాత నేను ఏదైతే ఉందో వారధి స్ప్రే చేపిస్తాను. అందులో అక్కడైతే ఆపుస్తున్నాను, ఇక్కడైతే ఇది స్ప్రే చేసిన దానికి రిజల్ట్ ఇది. ఎవరైనా ప్రజెంట్ సెకండ్ కాప్ సెట్ చేసుకోవాలి, తోట మొద్దుబారిపోయి ఉంది, ప్రజెంట్ గ్రోతింగ్ రావట్లేదు, ఇలా గనక మంచి కాప్ సెట్ అవ్వాలి అని అంటే మాత్రం ఒకసారి మీరు డిఫెండరు ఆ తర్వాత వారధి స్ప్రే చేసుకోండి. ఈ రెండు డోసులు స్ప్రే చేస్తే మాత్రం మీ మొద్దు బారిపోయిన తోట కూడా ఇలా ఇలా అయిపోద్ది ఖచ్చితంగా. ఈ రెండు డోసులు పడ్డ తర్వాత ఎంత మొద్దుబారిపోయిన తోట ఇలా రావాల్సిందే ఖచ్చితంగా, అదైతే గ్యారంటీగా నేను చెప్పగలను. సో ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో ఈ దాంట్లో ఇందులోనే నేను డిఫెండరు స్ప్రే చేస్తాను. అది కూడా ఏదైతే ఉందో ఫస్ట్ నేను చేసి చూపించాలి కదా. ఆల్రెడీ చాలామంది వేరే రైతుల దగ్గర స్ప్రే చేపించాము, చూసాము, చాలా ఎక్సలెంట్ ఉంది డెమో. అయినా కూడా ఒక్కసారి మీరు స్ప్రే చేసే ముందు ఇది నా మిరప పంట, ఇందులో నేను ఒకసారి స్ప్రే చేపించి అది ఎలా ఉందో చూపించిన తర్వాత మిమ్మల్ని స్ప్రే చేయమని చెప్తా. లేదు బ్రదర్ నువ్వు చెప్తే కంపల్సరీ పని చేసుద్ది మేము చేసుకుంటామనంటే మీరు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆల్రెడీ ఇవన్నీ చేస్తూనే ఉన్నారు కదా, చేసుకోవచ్చు. బట్ నెక్స్ట్ మాత్రం నేను ఇందులో స్ప్రే చేపించి చూపిస్తాను. అక్కడ మిరప పంటలో కూడా ఒకసారి డిఫెండరు, ఆ తర్వాత వారధి, దానికి ఎలా కాపు సెట్టింగ్ జరుగుతూ ఉంది ఏంటనేది మళ్ళీ క్లియర్ కట్గా మీకు ఇంకో వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. Thank you.